అగో చూసిండ్రా, నెత్తికి హెల్మెట్ పెట్టుకోకుండా రాంగు రూట్ల బండిని దంచుకపోను చూస్తున్న ఈ పోలీస్ సారేనట ఓవర్ చేసింది.
नहीं चलेंगे पैदल, हम बैठ ही के जाएंगे। आप या मेरे साथ बैठिए या फिर हम आपके साथ बैठे। चढ़ाइए, चढ़ा दीजिए, वीडियो बनाइए जी, चढ़ाइए। नहीं, आपकी हमको कैसे नहीं ले जाते? चढ़ाइए, चढ़ाइए, वीडियो बनाइए, वीडियो बनाइए।
ఆడామె అట్లా బండికి అడ్డం నిలబడితే ఆమె మీదికి బండిని తీసుకపోతుండు. మళ్ళా ఆ మహిళ ఉట్టి మనిషి కూడా కాదట, గర్భవతి అట. నేను కడుపుతోని ఉన్నా అని మొత్తుకుంటున్నా వినలేదట. అట్లా తీసుకపోతుంటే ఆమె కడుపుకు కూడా తాకిందట. గర్భవతి అన్న కనికరం కూడా లేకుండా కాకి బట్టలు వేసుకున్న పోలీసు సారు అట్లా ఆమె బండిని తీసుకపోతుండట. మరి ఆమె ఏం చేసింది? ఎవల బండిని కాదని ఆమె బండిని అట్లా ఎందుకు గొంచబోతుండు అంటే ఆ బండి మీద పన్నెండు వేల రూపాయల చలాన్లు ఉన్నాయట. అవి కట్టుమంటే కడతాం సారు, ఇప్పుడు పైసలు లేవా అన్నదట. అంతే ఇక పైసలు కట్టినాకనే బండి తీసుకపోని, అప్పటిదాకా స్కూటీ మాతాన్నే ఉంటదని ఇట్లా తీసుకపోతుంటే ఆపేదందుకు ఆమె అడ్డం తిరిగితే ఇట్లా మీది మీదికి తీసుకపోయిండట. చలాన్లు ఉంటే వసూలు చేయాలంటే ఆడామెతోని ఇట్లనే ప్రవర్తించేది అని సోషల్ మీడియాలో ఆ పోలీసు మీద దుమ్మెత్తి పోస్తుర్రు. ఏడనంటే మనతాన కాదు, బీఆర్ రాష్ట్రంలోనట. పన్నెండు వేల చలాన్ ఉంటేనే ఇంత కఠినంగా ఉంటున్న ఈ పోలీసులు మరి సడకులు సాపు లేకపోతే కూడా రోడ్లు మొత్తం పొక్కలు ఉంటే కూడా రోడ్ల శాఖలను ఇంతే కఠినంగా ఎందుకు మందలిస్తలేరు? మీరు సడకులు సాపు పోయించకుంటే మేము చలాన్లే వేయము అని ఎందుకు కాకీలు పాలకులతోని కూడా రోడ్ల ఆఫీసర్లతోని ఇంతే కఠినంగా ఎందుకో చెప్తలేరు? అంటే కామన్ పబ్లిక్తోని కడుపుతోని ఉన్న మహిళలతోనే పోలీసులు ఇట్లా కఠినంగా ఉంటారా? ఇంకో అసలు ముచ్చట ఏంటంటే మరి ఆ బండి నడిపించుకుంటా పోతున్నాడు, బండి అయినది కాదు, హెల్మెట్ కూడా పెట్టుకోలేదు, ఆయన కూడా ఫైన్ వేస్తారా? రాంగు రూట్లో పోయినందుకు కూడా ఫైన్ వేస్తారా? మరి రాంగు రూట్లో వాళ్ళ పోలీసు బండి కూడా పెట్టినట్టున్నారు, మరి దానికి కూడా ఫైన్లు వేస్తారా అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.